హల్లెలూయా. ఇప్పటి వరకు మరి చాలా చక్కగా దేవుడిని మహిమపరిచాము. మరి వాక్యం సందేశంలోకి వెళ్తున్నాం కనుక మరి శుద్ధీకరణ ప్రార్థన, విజ్ఞాపన, రేపు ప్రభు బల్లారాధన కనుక మరి ఈరోజు శుద్ధీకరణ ప్రార్థన. మనం ఎలా శుద్ధంగా ఉండాలి, మనం ఎలా పరిశుద్ధతగా ఉండాలి, మరి ఆయన రక్తం ఆయన శరీరం మనం తీసుకునేటప్పుడు మనం ఎలా ఉండాలి, ఏ విషయాల్లో మరి మనం తప్పిపోయాము. మనుషులు గనక దేంట్లో దాంట్లో తప్పిపోతూనే ఉంటాము. గత నెల నుంచి ఈ నెల వరకు మరి అన్ని విషయాల్లో మనల్ని కాపాడినటువంటి దేవుడు మనకు మంచి ఆరోగ్యాలు, ఆయుష్ని మరి నింపి ఇప్పటి వరకు ఆయన కాచి కాపాడి మనల్ని మరి మందిరంలో చాలా చక్కగా పరిశుద్ధపరచాలి, బిడ్డల్ని బలపరుచుకోవాలి అనుకుంటున్నాడు కనుక దేవుడు మరి రేపు శుద్ధీకరణ ప్రార్థన కనుక కొన్ని విషయాలు విశ్వాసం కలిగినటువంటి మాటలే కావచ్చు, పరిశుద్ధతే కావచ్చు, అన్ని విషయాల్లో కూడా గుప్తంగా మనం కొన్ని నిమిషాలు కంఠస్థం చేద్దాం. మరి మీ పరిశుద్ధ గ్రంథాలు తీసినట్లయితే హెబ్రీయులకు రాసిన పత్రిక పదకొండో అధ్యాయం ఐదో వాక్యం. హెబ్రీయులకు రాసిన పత్రిక, విశ్వాసమును బట్టి హనోకు మరణము చూడకుండునట్లు కొనిపోబడెను. అతడు కొనిపోబడకు మునుపు ఎలా ఉన్నాడంట? దేవుడికి ఇష్టుడై ఉండినట్లుగా సాక్ష్యము పొందెను. కాగా దేవుని అతని కొనిపోయెను గనక అతడు కనపడలేదు. హల్లెలూయా.
చిన్న ప్రార్థన చేసుకుందాం. దేవుని బిడ్డలారా, తలలు వంచినట్లయితే, మహాపరిశుద్ధుడైన మా తండ్రి, నీకే స్తోత్రాలు నాయన. అయా, ఇదిగో రాత్రి నా తండ్రి నాయన, నీ పరిశుద్ధ గ్రంథంలో నుంచి కొన్ని మాటలు ప్రభువా మేము దాని మీద కంఠస్థం చేయటానికి, నీ మాటలు ధ్యానించటానికి, మేము తెలుసుకుంటానికి తండ్రి నాయన, అయా ఏమి తెలియని వాళ్ళు ప్రభువా తండ్రి, ఈ రాత్రి నాయన నీ రక్తాన్ని ప్రోక్షించి నీ అగ్ని కంచి వేసి అయా మీ దాసుడైన నన్ను మీరు అభిషేకించి మరుగుపరిచి ప్రభువా, అయా నీ పరిశుద్ధ గ్రంథంలో నుంచి కొన్ని మాటలు నా తండ్రి నాయన మాకు వినిపించండి, బిడ్డలకు అందించండి నా తండ్రి. నీకే స్తోత్రాలు తండ్రి నాయన. హనోకు ప్రభువ కొనిపోబోను అని నా తండ్రి మేము చూసినటువంటి ప్రతి మాట కూడా ప్రభువ విశ్వాసం కలిగినటువంటి మాటలు మా ద్వారా మాకు మీరు అందించమని యేసుక్రీస్తు నామంలో ప్రార్థన చేస్తున్నాము తండ్రి. హల్లెలూయా. మరి హనోకు దేవుడితో నడిచెను. మరి శరీరంతో యేసుక్రీస్తు వారే ఎల్లల, మోషే ఎల్లల, అనేకమైనటువంటి దైవజనులు కూడా అభిషక్తులే కావచ్చు, ప్రవర్తలే కావచ్చు, ఉపదేశకులే కావచ్చు, సువార్థికులే కావచ్చు, మరి అన్ని విషయాల్లో కూడా శరీరంతో వెళ్ళినటువంటి వ్యక్తులు ఎవరంటే ఒకటి ఏలియా, రెండోది హనోకు. దేవుడికి ఎలా ఉన్నాడంటే ఈయన ఇష్టడై ఉన్నాడంట. మూడు వందల సంవత్సరాలు మూడు వందల సంవత్సరాలు పైబడి దేవుడితో నడవటం అంటే అంత చిన్న విషయమా? Praise lord. దేవుడితో నడవటం అంటే అంత చిన్న విషయమా? ఎలా ప్రార్థన చేసి ఉంటాడు? దేవుడితో నడవటం అంటే ఏ విధంగా నడుచుంటాడు? అతని ఆలోచనలు మొత్తం ఎటువైపు ఉన్నాయి? దేవుడికి ఇష్టడుగా ఉండును అని పరిశుద్ధ గ్రంథంలో రాయబడిందంటే ఆయన ఎలా జీవించుంటాడు? దేవుడికి ఇష్టం కలిగేటట్టుగా ఈయన ఎలా ప్రవర్తించుంటాడు? మరి ఈ రోజున మీరు నేను మనమే కావచ్చు, అనేకులు కూడా మరి దేవుడికి ఇష్టడిగా ఎందుకు ఉండలేకపోతున్నారు? వాక్యం ఒకటి చెప్తే ప్రజలు ఒకటి చేస్తున్నారు. సేవకులు బోధించేది ఎవరు వింటల్లా? ఈ అంత్య దినాలని చెప్తే ఎవరు ఆలకించట్లా?
ఆ వచ్చినప్పుడు చూసుకోవచ్చులే, దేవుడు వస్తాడంటలే, ఇది నిజమే అంటలే. అందరిలాంటి దేవుడైతే నువ్వు నమ్మినా నమ్మకపోయినా పెద్ద విషయమేం కాదు. కానీ ఈయన పరిశుద్ధుడు కదా. కోట్ల కోట్ల దేవదూతలతో ఘనపరచబడుతున్నటువంటి ఆయన మహిమను విడిచిపెట్టి దేనికి వచ్చాడు ఈ భూమి మీదకే? చూద్దాం ఆ మాట కూడా. లూకాపత్రిక పంతొమ్మిదో అధ్యాయం పదో వాక్యం. నశించిన దానిని వెదికి రక్షించుటకు మనిషి కుమారుడు వచ్చెనని అతనితో చెప్పెను. దేవునికి స్తోత్రం. దేనికి వచ్చాడంటేనా? మహిమను విడిచిపెట్టి ఎక్కడికి వచ్చి ఎన్నో కష్టాలు పడాల్సినంత అవసరం ఏముంది ఆయనకి? ఎన్నో నిందలు పడాల్సినంత అవసరం ఏముంది? ఈ మనుషులతో నాకేం పని అనుకోవచ్చు కదా. నశించిన దాన్ని వెతికి రక్షించటానికి. ఇలా దేవుడు భూమి మీదకి ఎందుకు వచ్చాడో కూడా కొంతమందికి తెలియదు. నశించిపోతున్నారని వచ్చాడు. సంపాదించుకుందామని రాలా ఆయన, సుఖపడదామని రాలా. పేదవాళ్ళ కోసం దిగొచ్చేసాడు ఆయన. పేదవాళ్ళదే పరలోకం. ఉన్నవాడు లేనివాడికి పెట్టమంటే ఇలా పెట్టేవాళ్ళు ఎవరుండారు? చిన్న చిన్న పూరి గుడిసెలు, వర్షం వస్తే ఎక్కడ ఉండాలో తెలియదు, సరైన మంచి బట్టలు లేవు, కరెంటు లేదు, ఎన్నో కష్టాలు, ఇరుకులు, ఇబ్బందులు. ఏదన్నా ఒక రోడ్డు పక్కన చిన్న ఏదైనా స్థలం ఉంటే అక్కడ చిన్న పాక వేసుకొని ఆ డబ్బాలు ఏరుకుంటూ, లేదంటే పేదరికంలో బతుకుతున్నటువంటి ఎంతమంది. పేదవాళ్ళదే పరలోకం అన్నాడు. ధనవంతులు ఎంతమంది లేరండి సేవకులు? ఎంతమంది ధనవంతులు లేరు? బైబిల్ అంతా పాటిస్తున్నారా? పాటించే వాళ్ళు ఇలా చేస్తారా? డబ్బు కలిగినటువంటి సేవకులు లేరా? ఏం ధనాన్ని బాగు చేసుకోవటమేనా? అనేకులకు పెట్టాలనే ఆలోచన ఉండాలిగా. చిన్న సంఘం కలిగిన వాళ్ళు వాళ్ళకి ఏదన్నా సహాయం చేద్దామే అని ఇది ఉండాలిగా. అలా ఆ సేవకుడే చేయాలా? ఏది చేసినా ధనవంతులకు పరలోకం లేదంటే బోధించే నీకు కూడా లేదు కదా. వాక్యానుసారంగా సేవకులు నడిస్తే కదా విశ్వాసాలు నడవటానికి. ప్రైజ్లో హల్లెలూయా. చూద్దాం, మార్కు సువార్త ఆరో అధ్యాయం నాలుగు ఐదు వచనాలు చూద్దాం. మార్కు సువార్త నాలుగో అధ్యాయం ఆరో అధ్యాయం ఐదు నాలుగో వాక్యం, నాలుగు ఐదు, ఆరో అధ్యాయం నాలుగు ఐదు వాక్యాలు. అందుకు యేసు తన దేశములోను తన బంధువులలోను తప్ప ఎక్కడ కూడా ఆయన ఘనహీనుడు కాడని చెప్పెను. అందువలన కొద్దిమంది రోగుల మీద చేతులుంచి వారిని స్వస్థపరచుట తప్ప ఏ అద్భుతమును. హల్లెలూయా. ఏం చేశాడంటే ఈయన ప్రజల కోసమేనండి. ఆయన ఎన్ని కష్టాలు పడింది కూడా ప్రజల కోసమే. చాలామందికి అర్థం అర్థం కావట్లా. ఎంతమందికి సువార్త చేసినా ఈ చెవుతో వింటున్నారు, ఆ చెవుతో వదిలేస్తున్నారు. అసలు ఎత్తబడదామే, దేవుడి మాట నమ్ముదామే, ప్రభువా ప్రభువా అని పిలిచే ప్రతి ఒక్కరూ నాకు పాత్రులు కాదు. నా చిత్తము జరిగించేవాడే నాకు పాత్రుడు. ప్రతి ఒక్కళ్ళు కూడా ప్రభువా ప్రభువా అని పిలుస్తారు. పిలిచినంత మాత్రాన ఉపయోగం ఏముంది? నువ్వు అనుకోవటమే ప్రభువా అని, ఆయన నిన్ను అనుకోవాలిగా నా బిడ్డని. ప్రైజ్లో నువ్వు అనుకుంటున్నావు నా తండ్రి అని, ఆయన నిన్ను అనుకోవాలి కదా. అన్ని విషయాల్లో కూడా మనం చాలా జాగ్రత్త కలిగి ఉండాలి, చాలా జాగ్రత్త కలిగి ఉండాలి. మన చూపులే కావచ్చు, మరి మన నడవడికే కావచ్చు, మనం చేసే పనిలోనే కావచ్చు, మన కుటుంబం విషయమే కావచ్చు, అనేకులతో మాట్లాడే విషయమే కావచ్చు, అన్నిట్లో కూడా మనం ఎలా ఉండాలి? పరిశుద్ధత కలిగి ఉండాలి. క్రీస్తు రక్తంతో ప్రోక్షించబడిన మనం, నమ్మి బాప్తిసం తీసుకున్న మనం ఎలా ఉండాలి? క్రీస్తుని పోలే మనం ఉండాలి. ఏదో ఆషామాషంగా అందరిలాగా చేస్తే కుదరదు. తెలియని వాళ్ళకే చెప్పటమే మన పని.
నశించిన దానిని వెతక వెతికి రక్షించడానికి వచ్చాడంట ఈయన. ఎవరున్నారండి ఇవాళ? సొంత అయిన వాళ్ళని బంధువులే వదిలేసే వాళ్ళు ఉన్నారు, తల్లిదండ్రులని బిడ్డలు వదిలేసిన వాళ్ళు ఉన్నారు, కష్టాలు వస్తే పట్టించుకోని వాళ్ళు ఉన్నారు. వీళ్ళు ఏమైనా మాకు ఇచ్చారా ఏంది మేము ఇవ్వటానికి? హాస్పిటల్లో ఉంటే ఉంటే ఉన్నాయి, మా దగ్గర ఉంటే మేము ఇయ్యాలి ఏంది అని అనేవాళ్ళు లేరా? కానీ ఈయన అలా అనేవాడు కాదు. ఈయన ఆరోగ్యం ఈయన ద్వారా వచ్చింది. ఏ మనిషికైనా ఘనత ఈయన ద్వారా రావాల్సిందే. మనకై మనము ఆ గొప్పలకు పోతే కుదరదు. ఎలా ఉన్నాడంట హనోకు? ఆయనకి ఇష్టడుగా ఉన్నాడంట, ఇష్టం కలిగి ఉన్నాడంట. కొన్ని సంవత్సరాలు ఆయనతో పాటు నడిచినటువంటి మరి ఈ దైవజనుడు హనోకు ఎంత ఘనత పొందాడండి ప్రభు దగ్గర. ఒక సాక్ష్యం తెచ్చుకున్నాడు. దేవుడే అతని గురించి అంత సాక్ష్యం చెప్తున్నాడంటే అలాంటి దైవజనుడిని బట్టి కూడా మనం ఏం చేయాలంటే దేవుడికి ఇష్టడిగా ఉండాలి. అందరు కళ్ళు మూసుకున్నట్లయితే, తలలు వంచినట్లయితే ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడైన తండ్రి, నీకే స్తోత్రాలు, స్తోత్రాలు, స్తోత్రాలు నాయన. ఇదిగో ప్రభువా, నశించిన దానిని వెతికి రక్షించటానికి ప్రభువా మీరు ఈ భూమి మీదకి వచ్చిన తండ్రి, నా కోసం మా కోసం తండ్రి నాయన, అయా అన్ని విషయాల్లో కూడా ప్రభువా మేము చేసినటువంటి ప్రతి పాపము ప్రతి శాపము కూడా నాయన నీ భుజాన మోయబడ్డ తండ్రి, నీకే స్తోత్రాలు నాయన. మేము నశించిపోవటం నీకు ఇష్టం లేదయ్యా, మేము అగ్నిలో కాలిపోవటం నీకు ఇష్టం లేదయ్యా. అలా ఉండకూడదు అని ప్రభువ పేదవాళ్ళైనటువంటి మమ్ముల్ని మీరు దర్శించిన తండ్రి నాయన నీ రాజ్యంలో చేర్చుకుంటానికి ప్రభువ మాకు ఆస్తి లేకపోవచ్చు, మాకు ధనం లేకపోవచ్చు, కానీ ఒక బలవంతుడిని మేము నమ్ముకున్నాం నాయన. నీకే స్తోత్రాలు తండ్రి. హనోకు వలె నీతో నడవాలని ఆశపడుతున్నామయ్యా. నోవాకులాగా నీతిమంతుడుగాని మేము ఉండాలనుకుంటున్నాం నాయన. యోబు వలె మేము శ్రమలు పడాలయ్యా. నీకే స్తోత్రాలు తండ్రి.
మా పట్ల ఎన్నో కార్యాలు, ఎన్నో అద్భుతాలు చేసినటువంటి దేవుడా, నీకే స్తోత్రాలు నా తండ్రి. నేను ఈ ప్రార్థన అంతటిని మీ చేతులకు అప్పగించుకుంటూ మేము తగ్గించుకోవాలి, మీరు మాత్రమే హెచ్చించబడాలని యేసు నామములో ప్రార్థన చేస్తున్నాము తండ్రి, ఆమేన్, ఆమేన్. మన పరమ తండ్రి అయిన దేవుని ప్రేమ, ఆయన కుమారుడైన యేసు ప్రభుల వారి కృప, ఆదరణకర్త పరిశుద్ధాత్మ దేవుని అన్యోన్య సావాసం దేవుని బిడ్డలారా మీకు మీ కుటుంబాలకు, నాకు నా కుటుంబానికి, మన గ్రామానికి, గ్రామ ప్రజలకు, యెరూషలేముకు సదాకాలము తోడుగా నీడగా ఉండి ఆశీర్వదించి దీవించునుగాక. హల్లెలూయా. అందరికీ వందనాలు.